హలో బ్రో నమస్తే. ఇవాళ ముచ్చటేందంటే ఇక్కడ మా ఫ్రెండ్ గాడు మిషన్ తోలుదాని రారా అన్నాడు. డైరెక్ట్ వాడిని ఇద్దరం కలిసి వెళ్ళాం మామ. కొద్దిసేపు తోలగానే బండి దిగబడ్డది. అంతకుముందుకు ఎప్పుడైనా ఆడ దిగబడుతుంది అంట బండి అన్నది, కానీ వేరే వాళ్ళు చెప్పలేదు మనకి దిగబడుతుందని. డైరెక్ట్ తోలుకొని వచ్చేసరికి లోపల గిట్టు పక్కంటే మామ దిగబడ్డది. దాదాపు ఇంజన్ లోపల ఇంజన్ మునిగింది, అంటే బురదలో మునిగేసింది. మిగతా వెనకేమో మన మిషన్ చక్రాలు ఏమో పైకి తేలినాయి. చూడండి ఇక అది పైకి తేలి రావట్లేదు మా అమ్మ. ఇక దానివల్ల మనం ఏం చేస్తాం, రా రానప్పుడు మనం ఆగిపోవాల్సిందే కదా. ఇప్పుడైతే ఆ బండి రావాలంటే మా ఫ్రెండ్ గాడు పోయిండు మామ, ట్రాక్టర్ ప్లస్ చేను తీసుకొద్దామని పోయిండు. అంటే దీన్ని గట్టి బేటి గుంజాలి మామ, మొత్తం బురదే ఉంది. ఎంత కొట్టినా కూడా కొట్టి కొట్టి సెల్ఫ్ పోయింది తప్ప, సెల్ఫ్ అంటే బ్యాటరీ డౌన్ అయిపోయింది మామ, స్టార్ట్ కావట్లేదు అసలుకి. ఇక దానివల్ల ఏం చేస్తామని మా ఫ్రెండ్ గాడు పోయిండు తీసుకొద్దామని. చూడండి చూడండి మామ, అడుగు ఆనింది మొత్తానికి. బ్యాటరీ బ్యాటరీ పక్కన మొత్తం ఇంజన్ మునిగింది అది అన్నది. చూడండి మామ, ఇక మా ఫ్రెండ్ గాడు పోయిండు తీసుకొచ్చి రాగానే తాడు కట్టి బయటికి గుంజడమే అది. కాకపోతే ఇది అంతకుముందుకి ఇక్కడ బురద ఉందంట, రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు తీసి పక్కకు పడేసారు. అది మా ఫ్రెండ్ గారు చూసుకోక డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయేసరికి దిగబడిపోయింది. ఇంకా కొద్ది అయితే ఇంకా అటు ఇటు పడు మామ బండి అన్నది మొత్తానికి. కాకపోతే కొంచెం గ్యాప్ ఉండేసరికి ఆగిపోయింది ఇది. చూడండి మా ఊరు డోర్ మొత్తం ఉడబీకేసిండు దేని దానికి. మనకి చిరాకు లేచింది, వెళ్ళట్లేదు బండి అన్నది. ఇట్లా దిగబడితే ఇబ్బంది మా అమ్మ, ఎర్ర టెండ కొడుతుంది. చూడండి మా అమ్మ, పూర్తిగా చూడండి వీడియో అన్నది ఎట్లా తీసిన ఏ విధంగా చూడండి.
కవర్ కూడా పోలే కానీ కాకపోతే ఏందో అర్థం కాక కవర్లే అనగా బండి మరి
ఏం చేస్తారంటే ఈ గడ్డ ఉంది కదా,
దాకా వస్తుంది, దాకా వస్తుంది.
ఎక్కడ దాకా వీడియో
క్యాష్
అమ్మో దొడ్డు బాగుంది ఇది.
నువ్వు ఆడ కడితే కొంచెం రెండు అది కొంచెం పేక్ వస్తుంది, కొంచెం ఇంజన్ కట్టు.
అది అందిందారా? అది కట్టు ఎంత
ఇది పడుతుందేమో చూడు ముందల్లా పడుతుందా?
మధ్యలో కూడా బోల్ట్
ఇంజన్ బోల్ట్ వేద్దామా ఎట్లా?
దాంట్లో పెడితే వస్తుందంట ఇక.
బ్యాటరీ తీసుకోవాలి పార పక్కకి.
తీసుకో బ్యాటరీ.
రానిది అయ్యో
ఏమైంది?
ఎందుకు అసలు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
నా బ్యాటరీ తీసుకోర్రు ఇల్లు, ఇది కొంచెం డెడ్ అయిపోయింది బ్యాటరీ. కొత్త బ్యాటరీ బాబాయ్, అది వారంటీ కూడా ఉంది. వారంటీ తీసుకొని కూడా కొంచెం వారం కావట్లేదు. మా చంద్రరావు ఆ డీసము డైమో అది కావట్లే.
చూద్దాం ఎటు వెళ్తుందో.
ఆపొద్దు బండి. అబ్బా బండి ఆపితే ఇది ఆనే పడుతుంది. ఒక్కసారి ఇట్లా కాదు
అరే మళ్ళీ సెలిపాపిన ఎందుకురా నీకు దిమాగ్ కూడా?
బ్యాటరీ మార్చి మళ్ళీ ఇది పెట్టినవా?
మళ్ళీ ఎందుకు ఆపినావు?
అదేమని చెప్తుంది కానీ నేను బ్యాటరీ
బ్యాటరీ లేకనే బ్యాటరీ పడుతున్నావు.
ఆ బ్యాటరీ తీసి ఆ బ్యాటరీ
బ్యాటరీ ఆగట్లేదు, ఆ కర్మలు ఊడిపోతుంది, తోడలేదు. అయినా ఎందుకు ఆపినవురా?
ఆ చేను గట్ట పీకాలని నేను ఆపుతున్నా.
ఏ బాలాజీ పీకిన ఆల్రెడీ బాబాయ్ చేను టాటర్ ముందు పోనాను. ఇగో నీ.